జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని ఇటిక్యాల గ్రామంలో బిఆర్ఎస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా జగిత్యాల జిల్లా తొలి జిల్లా పరిషత్ చైర్పర్సన్ దావ వసంత సురేష్ హాజరైనారు. ఈ సందర్భంగా దావ వసంత మాట్లాడుతూ ఇటిక్యాల గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ ఐకమత్యంగా ఉండి జిల్లాలోనే ఆదర్శవంతంగా నిలుస్తున్నారని, ప్రతి కార్యకర్తకు టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, అధైర్యపడొద్దని ఆమె అన్నారు. అనంతరం అందరికీ అన్నదానము పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస గౌడ్, యూత్ అధ్యక్షులు చంద్రశేఖర్ యాదవ్, మండల నాయకులు, మండల మహిళా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యువకులు, గ్రామ శాఖ మహిళా సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అటువంటి యొక్క రోజు సాయంత్రం వరకు సుప్రీంకోర్టు ఏ విధమైనటువంటి తీర్పునిస్తుంది, వీళ్ళ యొక్క ఎన్నిక చెల్లుతుందా చెల్లదా, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మారిన వీళ్ళు
కరువు. ఒకటే మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ అంటే కరువు. కేసీఆర్ అంటే అన్ని వర్గాలకు ఒక ఆత్మ బంధువు. ఎందుకనంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మహిళలకు పెన్షన్ ఇచ్చిండు, ముసలోళ్ళకు పెన్షన్ ఇచ్చిండు, మరి కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు. ఈ ఇటిక్యాల గ్రామంలో దాదాపు 4 కోట్లతోటి చెక్ డ్యాములు కట్టిండ్రు. మరి ప్రతి ఒక్క నీటి బొట్టును ఒడిసిపట్టి ఇక్కడ ఉన్నటువంటి మరి రైతన్నలు, మరి భూమి ఉన్న వాళ్ళు మరి కన్నీటి దారతోటి ఉండద్దని చెప్పేసి ఇలా చెక్ డ్యాములు తీసుకురావడం జరిగింది. అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఇటిక్యాల ప్రాంతాన్ని, రాయికల్ మండలాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. దాదాపు ఇటిక్యాలలో మరి రైతు బీమా చెక్కులు కూడా 11 వచ్చినాయి అని ఏం చెప్తుండే, ఇంకెక్కువనే వస్తాయి. ఎందుకంటే ఇటిక్యాల పెద్ద గ్రామం, ఎవరు చనిపోయినా అకారణంగా ఒక 5 లక్షలు తీసుకొచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇంటి పక్కకు ఎవరైనా చనిపోతే పాలకులు అయితే 10 రోజులు 11 రోజులు ముట్టుకుంటారు, దాని తర్వాత అటు వెళ్ళి కూడా చూడరు. కానీ కేసీఆర్ మాత్రం వాళ్ళతోటి ఇన్సూరెన్స్ చేపించి, మరి వాళ్ళకి తెలియకుండానే కేసీఆర్ ఇన్సూరెన్స్ చేపించి మరి అవ్వ అకౌంట్లోకి మరి 5 లక్షల రూపాయలు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పేసి తెలియజేస్తూ, మీకు కేసీఆర్ అంటే ఏదో ఒక పదంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. ప్రాణం కూడా లెక్క చేయకుండా మరి అమర నిరాహార దీక్ష చేపట్టి మరి చావు నోట్లో తలబెట్టి ఇలా నేను చేస్తానన్న తెలంగాణ వస్తుంది, లేకపోతే తెలంగాణ వచ్చుడో లేకపోతే నా శివయాత్ర చేసుడు అని చెప్పేసి ఆ విధంగా మొండి పట్టుబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటేనే ఇవాళ 24 గంటల కరెంటు, నీళ్లు రైతులకు కూడా అన్ని సక్రమంగా జరుగుతున్నాయంటే అది కేసీఆర్ గారు మన ఆత్మ బంధువు, కష్టాలు తెలిసిన నాయకుడు కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. అదే కాంగ్రెస్ ఎట్లా వచ్చింది అని అంటే మరి.